తాజాగా kurchi madathapetti అనే పాట ప్రోమోను విడుదల చేశారు. ఇక ఈ పాట వచ్చినప్పటి నుంచి నెటిజన్లు ట్రోలింగ్ మొదలు పెట్టారు. ఇలాంటి బూతు మాటను వాడుతూ ఉన్న పాటను mahesh babu చేయడాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇదే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తున్నారు. మరికొంతమంది అయితే అనవసరంగా రచ్చ చేస్తున్నారు. ఈ క్రమంలోనే చాలా మంది సెలబ్రిటీలు ఈ పాటపై స్పందిస్తూ క్లారిటీ ఇస్తున్నారు. ఇప్పటికే ఈ పాట రాసిన రామజోగయ్య శాస్త్రి మహేష్ అభిమానులపై ఫైర్ అయ్యాడు. కానీ బ్యాక్లాష్ కావడంతో ఎక్స్ అకౌంట్ను డియాక్టివేట్ చేసుకున్నాడు. అయితే తాజాగా ఈ సినిమా ప్రొడ్యూసర్ నాగవంశీ స్పందించారు. ఎక్స్ వేదికగా kurchi madathapetti పాట ప్రోమోపై అనేక రకాల ట్రోల్స్ వచ్చాయని చెప్పుకొచ్చారు. కొంతమంది సాహిత్యం గురించి మాట్లాడుతుంటే మరికొంతమంది kurchi madathapetti డైలాగ్ వాడటంపై కామెంట్లు చేస్తున్నారని అన్నారు. నెగిటివ్గా మాత్రమే కాకుండా మరికొన్ని పాజిటివ్ కామెంట్లు కూడా వస్తున్నాయని వాటిని వివరించే ప్రయత్నం చేశారు ప్రొడ్యూసర్ నాగవంశీ. ముఖ్యంగా mahesh babu ఏం చేశాడు? జస్ట్ చైర్ ఫోల్డ్ చేసి డాన్స్ చేశాడు అంతే కదా, పాజిటివ్గా ఆలోచించండి అంటూ చెప్పుకొచ్చారు.